మనం చూసేదైతే మన నవీన బద్రి పెళ్లి వీడియో వచ్చేసింది. చాలా అద్భుతంగా ఉంటుంది వీడియో మాత్రం. ఎందుకంటే ఒక్కొక్క కాడ ఒక్కొక్క నమూనా స్పెషల్గా జరుగుతుంటాయి. ఒక్కొక్క జిల్లాలలో ఒక్కొక్క నమూనా, ఒక్కొక్క రాష్ట్రాలలో ఒక్కొక్క నమూనా. ఇక్కడనైతే నాకైతే చాలా అద్భుతం జరిగింది పెళ్లి మాత్రం. ఎందుకంటే తాళిబొట్టు మొదట ఎవరు కడతారు, తర్వాత ఏంటిది స్పెషల్ ఇంకా పెళ్ళి. అట్లనే నూతన వధూవరులనైతే మీరందరూ కూడా తప్పకుండా ఆశీర్వదించండి. భగవంతుడు మీరు అందరు కలిసి ఆశీర్వదిద్దాం. ఇప్పుడైతే మనం కూరలు పడుతున్నాం. ఇక కూరలు పట్టడానికి పోయే ముందు మనం మంచిగా కుండలను ఇట్లా అలంకరించుకుంటాం కదా. సున్నం పూసి బొట్లు పెట్టి పసుపు కుంకుమలతో మంచిగా వీటికి కంకణాలు కట్టి కూరలు పట్టడానికి అయితే పోతాము. ఇక్కడనైతే కూరలు పట్టే కాడ చూడండి ఎంత అద్భుతంగా మంచిగా కూరలను కూరలు కుండలు కొత్తవి తీసుకొచ్చి పుదిస్తున్నాము. ఇప్పుడైతే ఒక పాట పాడుతున్నాం ఇక్కడ మేము. ఎందుకంటే పిడికడు తలంబ్రాల పెళ్లి కూతురు జరా పెడమరిలి నవ్విందే పెళ్లి కూతురు. <laughs> నవీన కోసం చాలా ఇక్కడ ఒక సాంగ్ పాడుతున్నాం అన్నమాట అందరం కలిసి టోటల్. చాలా బాగా అనిపించింది అసలు, సందడి సందడిగా <laughs> చాలా సంతోషంగా అనిపించింది. అస్సలు ఇంకా పెళ్ళి ఏ టైంకి అనుకున్నారో ఆ టైంకు ఖచ్చితంగా మ్యారేజ్ అయితే అయింది మంచిగా. ఇక ఇప్పుడైతే కూరలు పట్టడానికి ఇప్పుడు కూరలు పట్టడానికి పోతున్నా. వీడియో అయితే షార్ట్ కట్లో చేసిన ఫ్రెండ్స్. ఇక చూడండి పిల్లలు పెద్దలు అందరం ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాము. సాంగ్ చాలా బాగుంది. నేను ఇది షార్ట్ పెడతాను, రియల్గా సాంగ్ పాడిన షార్ట్ పెడతాను ఫ్రెండ్స్, వినండి. ఎంత మంచిగా టైం గడిచిందో అస్సలు తెలియలేదు. ఇట్లా కూరలు పట్టుకొచ్చినాం. పెళ్లి కూతురు చూడండి, పెళ్లి కళ ఇట్లా మస్తు వచ్చింది. పెళ్లి కళ దిష్టి తాకేటట్టు వచ్చింది పెళ్లి కూతురుకైతే. చాలా సంతోషంగా ఉంది నిజంగా. మనందరం కూడా ఎంత మ్యారేజ్ అంటేనే ఇట్లా ఎంత ఆగమాగం, అయ్యో ఇది అది ఎన్ని పనులు ఉంటాయి కదా. ఇక్కడనైతే ప్రశాంతంగా జరిగింది పెళ్ళి మాత్రం. ఏ టైంకి ఏది జరగాలో ఆ టైంకు మంచిగా నిదానంగా ప్రశాంతంగా జరిగింది ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకిప్పుడు కూరలు పట్టడానికి వెళ్ళడమే అన్నమాట. కూరలు పట్టడానికి అన్నీ రెడీ చేసుకున్నాము చూడండి. ఆల్రెడీ కూరాటి కుండలు ఊదించుకున్నాము. పెళ్లి కూతురు రెడీ, <laughs> మేమందరం కూడా రెడీ. మొన్న పసుపు ఫంక్షన్ చూశారు కదా మన నవీనది. మళ్ళీ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మరి మన పసుపు ఫంక్షన్ వీడియో తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది మీకు. మా పిల్లలు చూడండి ఎట్లా ఎంజాయ్ చేస్తారో. మా పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ అందరం కూడా చాలా ఎంజాయ్ చేశాము. నిజంగా చెప్పాలంటే ఫ్రెండ్స్ ఫుల్ ఎంజాయ్ చేశారు. షార్ట్ కట్ అన్న కదా పెళ్లి మండపం చూడండి. నూతన వధూవరులను భగవంతుడు ఆశీర్వదిస్తున్నాడు చూడండి. మహాశివుడు, శివుడు, మన సీతారాములు, మన రాములు అందరూ అంటే ఎంత అద్భుతంగా ఉందంటే మండపం చాలా బాగుంది నిజంగా. ఫంక్షన్ హాల్ ఈ డెకరేషన్ మాత్రం చాలా బాగుంది. ఎవరు చేశారు కానీ వాళ్ళకి నిజంగా thanks చెప్పవలసిందే. చాలా అద్భుతంగా ఉంది చూడండి, చాలా బాగుంది కదా మండపం. ఇంకా ఇక మ్యారేజ్ చూస్తారు. నేను అన్ని షార్ట్ కట్లో చేసిన, ఎందుకంటే పెళ్లిలో ఇట్లా దేవతలు దీవించడం అనేది ముందు వెళ్ళగానే ఎంట్రీలో మనకు దేవుళ్ళను చూపించడం చాలా అద్భుతంగా ఉంది చూడండి. బాగుంది కదా ఎంట్రీ.
చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు ఎవరైనా కూడా అన్ని ఫంక్షన్స్కి ఇట్లే చేస్తారు కదా. ఇక చూడండి పిల్లలు, ఈ ఇద్దరు పిల్లల కోసం అయితే చెప్పాలంటే మస్తు అంటే మస్తు ఉంటుంది. మా పాపతో బాగా ఆడుకున్నారు. ఇక షార్ట్ కట్ చూపిస్తున్నా అనుకోకండి. ఇక ఇప్పుడు మీరు చూస్తున్నారు వీడియోలో పెళ్లి కార్యక్రమం స్టార్ట్ అయింది. అంతా షార్ట్ కట్ చేశాను ఫ్రెండ్స్ వీడియో మాత్రం. ఇంకా ఇప్పుడు తాళి కట్టే సమయం, జీలకర్ర బెల్లం ఎత్తుకునే జీలకర్ర బెల్లం పెట్టే సమయం, ఇవన్నీ కూడా దగ్గరకు వచ్చినాయి అన్నమాట. ఆ టైం అన్నమాట పెళ్లి మండపం మీరు చూస్తున్నది. చాలా మంచిగా అందరు అతిథుల మధ్యలో ఘనంగా మ్యా పెళ్ళి జరిగింది. పంతులు చూడండి ఎంత మంచిగా పంతులు అన్నీ కూడా మంచిగా అంటే నిదానంగా తొందరపాటు లేకుండా పెళ్ళి జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మనం చూడొచ్చు ఎంత ప్రశాంతంగా జరుగుతుంది. అనుకున్న టైంకి అయితే మ్యారేజ్ అయింది. మా చిన్న పాప ఈ సారీలో చాలా బాగుందని నేను అనుకుంటున్నాను. చాలా చాలా బాగుంది, లక్ష్మీదేవి లెక్క ఉంది కదా ఫ్రెండ్స్. చూడండి మీరు ఎంత బాగుంది. ఇక ఇప్పుడైతే మంచిగా పెళ్ళిలో తంతు జీలకర్ర బెల్లం ఉంటుంది కదా ఫ్రెండ్స్, జీలకర్ర బెల్లం పెట్టుకుంటున్నారు. ఎంతైనా పెళ్ళి చూస్తే ఎంత అద్భుతంగా అనిపించిందో నిజంగా. నిదానంగా మంచిగా ప్రశాంతంగా జరిగింది. ఇంకా నూతన దంపతులైతే దంపతులు కాబోతున్నారు. జీలకర్ర బెల్లం పెట్టగానే మనం భారతీయులకు, మన తెలుగు వాళ్లకు అంటే మన మనకి ఏందంటే అది జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు ఒకరి తలపై ఒకరు ఎప్పుడైతే పెడతారో అవే పెళ్లినాటి ప్రమాణాలు అన్నమాట. అంటే ఆ క్షణమే ఇంకా పెళ్ళైపోయింది అనేది శాస్త్ర ప్రకారం. అందుకే జీలకర్ర బెల్లం పెట్టి పంతులు కొన్ని పదాలు పాడతా చెప్తాడు కదా, అనిపిస్తాడన్నమాట. అవి పెళ్లినాటి ప్రమాణాలు లెక్క. అది మంచిగా మ్యారేజ్ జరుగుతుంది సందడి సందడిగా. చూడండి మీరు చే చూసేది ఇప్పుడు మనం చూసేది పెళ్లి మండపంలోని పెళ్లి జరిగేది అన్నమాట. కెమెరా అక్కడ ఉంది. అందుకని అందరి పెద్దల ఆశీర్వాదంతో పెళ్లి ఘనంగా జరుగుతుంది. ఇంకా షార్ట్ కట్ అంటే షార్ట్ కట్, కొన్ని నిమిషాలు ఉంది వీడియో మాత్రం. అందుకని తప్పకుండా వీడియో చూడండి. ఇక చూడండి ఆల్రెడీ అక్షంతలు వేస్తున్నారు. ఇక్కడ కొత్తగా విచిత్రంగా మంచిగా నేనైతే సందడి సందడిగా పెళ్లి జరిగే టైంలో నిజంగా చూసింది ఏంటిదంటే పెళ్లికి కూతురికి తాలిబొట్టు ఎవరు కడతారనేది. అంటే మనం కొన్ని చోట్ల కొన్ని జిల్లాలల్లో మన తెలంగాణలో కూడా ఫస్ట్ అబ్బాయే పెళ్లి కొడుకే డైరెక్ట్ తాలిబొట్టు కడతాడు. ఇక్కడ ఇక్కడ మీరు చూస్తారు ఇప్పుడు ఫస్ట్ తాలిబొట్టు ఎవరు కడతారో మీరే చూడండి ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా అనిపించింది నాకైతే. కొన్ని చోట్ల జరుగుతుంటాయి నిజమే, మన పెద్దవాళ్ళు చెప్తుంటారు. అందుకని ఈ పెళ్ళికి చాలా స్పెషల్ అని చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే నేనైతే ఇంతలో చూసింది ఇదే పెళ్ళి. ఈ పెళ్ళిలో చూసినప్పుడు తాలిబొట్టు ఫస్ట్ ఎవరు కట్టిరు, అరే కట్టేటప్పుడు మేమంతా మా కెమెరా ఉంది అక్కడ చూస్తున్నాము, అరే తాలిబొట్టు ఇట్లా అగో చూస్తున్నారు. చాలా చాలా నిజంగా అద్భుతం అనిపిస్తుంది. తాలిబొట్టు కట్టే వాళ్ళు అలా ఆడపడుచు అన్నమాట. అంటే మా పెద్దవాళ్ళు చెప్పేది, అమ్మ చాలా చోట్ల ఆడబిడ్డ ఫస్ట్ తాళి కడుతుంది అని. అంటే అంటారు కదా, హస్బెండ్ ఎంతో అంతకంటే ఆడపడుచు కూడా అంతే సమానం. అందుకని ఇక్కడి సాంప్రదాయం ప్రకారం ఆడబిడ్డ ఫస్ట్ తాళి కట్టిందన్నమాట. తాళి అంటే పసుపు కొమ్ము. నిజంగా తాళి అంటే మనం శుభప్రదంగా పసుపు కొమ్మును చెప్పుకుంటాం కదా, అందుకని పసుపు కొమ్ముతోని తాళిబొట్టు ఆడపడుచు కట్టిన తర్వాత ఇంకా తర్వాత పెళ్లి కొడుకు అన్నమాట. మళ్ళీ తాళి కట్టడం చాలా సంతోషంగా ఉంది నిజంగా. అనుకో ఒక్కొక్క నమూనా ఒక్కొక్క దగ్గర మ్యారేజ్లు ఈ విధంగా అవడం నిజంగా మనకి ఉత్సాహాన్ని ఇస్తుంది. ఇక చూడండి, అబ్బాయి పెళ్లి కొడుకు ఇప్పుడు అందరికీ తాళిబొట్టును చూంచి మెడలో తాళి కడుతున్నాడు. ఇప్పుడు మ్యారేజ్ అవుతుంది ఫ్రెండ్స్. అందరు కూడా బ్లెస్ చేయండి నవీన వల్ల దంపతులను, ఓకేనా? చాలా హ్యాపీగా ఉంది, మ్యారేజ్ అవుతుంది. ప్రధానంగా నిజంగా ఎంత ప్రశాంతంగా జరిగింది చూడండి. మంచిగా భగవంతుడి ఆశీర్వాదం వీళ్ళకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ జంట ఎప్పుడు నిండు నూరేళ్ళు ఉండాలని మనందరం కూడా వీళ్లకు ఆశీర్వదించుదాం ఫ్రెండ్స్. భగవంతుడితో పాటు మనం కూడా ఆశీర్వదిద్దాం. చక్కగా మంచిగా పెళ్ళి అయితే జరిగింది, తాళిబొట్టు కట్టారు. ఇక అక్షంతలు పోసుకోవడం, తలంబ్రాలు పోసుకోవడం ఉంటుంది కదా, ఇక అన్ని షార్ట్ కటే అని చెప్పిన కదా. ఆల్రెడీ వన్ మినిట్ వస్తుంది అంతే, తప్పకుండా చూడండి. అట్నే మన వీడియో ఇక చూడండి. ఫస్ట్ ఇక ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకా రిసెప్షన్ కూడా ఇక్కడే అన్నట్టుగా ఇంకా దంపతులను దీవించడానికి అందరైతే మంచిగా వచ్చి దీవించడానికి పెట్టారు. ఇక మా పాపతోని పాప, చిన్న పాప, ఈ పాప అయితే చాలా పాప కోసం చెప్పుకోవాల్సిందే. మస్తు అల్లరి అల్లరి అనిపించింది. చిన్నప్పుడు నాకైతే ఎంత అల్లరి చేసే పిల్లలు చూస్తే ఎంత హ్యాపీనెస్ వస్తుందో అట్లా అనిపించింది. ఇక ఇక్కడ మండపంలో ఇది చూడండి, మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ అందరైతే మంచిగా శారీలలో సూపర్ ఉన్నారు. అందరికీ హాయ్ రా, అందరు బాగున్నారా? చాలా మంచిగా ఫోటోలు అయితే దిగుతున్నారు వీళ్ళైతే. ఇది ఏంటంటే పెళ్ళిళ్ళల్లో ఫ్రెండ్స్ అందరు కలిసినప్పుడు ఇగో ఇట్లా సందడిగా ఆ హ్యాపీనెస్సే వేరు అసలు, మాటల్లో చెప్పలేము. ఇట్లా వాళ్ళు ఎప్పుడో చదువుకున్నప్పుడు క్లాస్లో కలిసి ఇట్లా పెళ్ళిళ్ళల్లో కలవడం చాలా నిజంగా అద్భుతం అది. అంటే ఫ్రెండ్స్ని కలిసినప్పుడు ఎంత సంతోషంగా ఉంటుందో అది మన ఫ్రెండ్స్ని కలిసినప్పుడు మనకు ఉంటుంది కదా, అట్లా ఆ సంతోషం మాటల్లో చెప్పలేం ఫ్రెండ్స్. ఇక పెళ్ళి అయితే మస్తు ఘనంగా జరిగింది, భోజనాలు కూడా జరిగినాయి. ఇక ఇంత ముందు డెకరేషన్ ఇది మంచిగా దేవుని టెంపులు, దేవుళ్ళు మనం చూసేది ఇట్లా లోపలికి కళ్యాణ మండపం లోపలికి ఎంట్రీ ఇంత మంచిగా అలంకరించారు. నిజంగా చాలా అద్భుతంగా వీళ్ళది కూడా డెకరేషన్ చాలా బాగుంది. ఎంత మంచిగా అంటే అన్నిటికంటే విశేషంగా ముందు దేవతలను పెట్టారు. ఇట్లా మనం ఎంట్రీ ముందు వెళ్ళగానే మంచిగా శివుడిది, అంటే శివలింగం అంటే ఈ ప్రపంచంలో అన్ని దేవతలకు తండ్రి శివుడు, అట్లాంటి తండ్రి రూపంలో శివుణ్ణి పెట్టడం చాలా అంటే దేవతల ఆశీర్వాదం నూతన వధూవరులకు లభించింది. ఇక పెళ్లి కూతురు కడప గడుగుతుంది ఫ్రెండ్స్. ఇదైతే నిజంగా మనందరం పెళ్ళి అమ్మాయి పుట్టిందంటే అత్తగారింటికి వెళ్ళేటప్పుడు కడప గడగడం అంటే దానికి విశేషత ఉంది. ఈ కడప గడిగి ఎప్పుడైతే అడుగు ఆవల పెడుతుందో ఆ తర్వాత మన కూతురు మనకు చుట్టం అనుకుంటాం కదా, అట్లా ఫ్రెండ్స్. చూడండి, కడప కడిగి ఇక తర్వాత ఓడిబియ్యం పోసుకొని ఇక అత్తగారింటికి పోవడమే అట్లా అన్నట్టు. ఆడపిల్ల పుట్టిందంటేనే మనకు అన్నిటికంటే మెయిన్గా కడప కడిగినప్పుడు చాలా బాధ కలుగుతుంది, ఏడుపు వస్తుంది. ఆ తల్లిదండ్రుల గుండెల్లో ఎంత దుఃఖం ఉంటుంది, ఎంత బాధ ఉంటుంది, మీదికి అట్లా కనిపిస్తారు కానీ అది మాటల్లో చెప్పలేం మనం. అమ్మాయిని అప్పగింతలప్పుడు ఉన్నంత బాధ ఇంకా ఏ తంతులో ఉండదు ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు అప్పగింతలు జరుగుతున్నాయి. ఇక మా నవీన వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళ పెద్దమ్మలు అందరూ కూడా ఫ్రెండ్స్ అందరం కూడా చాలా బాధపడ్డాము, ఏడ్చినాం. పిల్లలు ఫ్రెండ్స్ ముఖాలలోనైతే ఎంత దుఃఖం చూడండి. అందరు కూడా భార్గవి అందరూ ఘోరంగా ఏడవడం, వీళ్ళంతా వాళ్ళు ఏడుస్తుంటే మనం తట్టుకోలేము.